Only one agenda item for today, that is ఏదైతే రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం మనకి జీఎస్టీ స్లాబ్స్ని గణనీయంగా తగ్గించిందో, లైక్ 12% నుంచి 8, 5%, 28 నుంచి 18, ఓన్లీ ఇప్పుడు టూ స్లాబ్స్ చేస్తూ జీఎస్టీని సుమారుగా ఏదైతే 12, 18% ఉన్నవి 5% చేస్తున్నారు. సో గణనీయంగా తగ్గించడం వల్ల ప్రజలందరికీ కూడా చాలా మేరకు సేవింగ్స్ అవుతున్నాయి. దీన్ని పెద్ద ఎత్తున మనము అవేర్నెస్ కల్పించాలి. ఏ ఏ ప్రోడక్ట్స్లో వాళ్ళకి జీఎస్టీ అనేది తగ్గుతుంది, తద్వారా వాళ్ళకి రోజువారీ ఖర్చుల్లో కానీ రోజువారీ పర్చేజెస్లో దేని మీద వాళ్ళు ఎంత లబ్ధి పొందుతున్నారు, తద్వారా బెనిఫిట్స్ ఏమేమి ఉంటున్నాయి అనే దానికోసం ఈ 2.0 జీఎస్టీ రిఫార్మ్స్ని ప్రతి ఒక్క గడపకి చేర్చే విధంగా ఈ one month, next slide, one month celebrations అనేది ఈ రోజు నుంచి పురస్కరించుకొని September 25th to October 19th, 4 వారాల పాటు ఈ జీఎస్టీ సెలబ్రేషన్స్ అన్నీ కూడా మనం చేసుకోవడం జరుగుతుంది.